ఒక నిమిషం ఫోటో.
మనకు మనకు
అక్క ఇట్లా చూడక్క ఫోటో ఒకసారి.
పార్టీ అంటే ఇది.
ఇలా చూడాలి,
నేను మీ ప్రాంత వాసినే, నా జొన్నగిరి సొంతూరు కూడా
ఇలా చూడాలి. One second.
చేద్దాంలేనా?
చూడండి, మీ ప్రాంత వాసినే, మీ ఖచ్చితంగా చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను.
ఏ సమస్య వచ్చినా లోకల్గా ఉంటాము, లోకల్గా ఉంటాము, పనిచేస్తాము.
లోకల్గా ఉంటా. మీరు నాకు ఫోన్ చేస్తే ఇరవై నిమిషాలు చేస్తాను. నేను ఎవరు కూడా రాలేరు. ఖచ్చితంగా అందరన్నా అందరి కోసం పుట్టిన పార్టీ ఇది. చేద్దాం చేద్దాం.
ఈరోజు మా నాయకుడు భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి పార్టీ ఆవిర్భవించిన రెండు నెలల కాలంలోనే మంగళగిరిలో యువ యువతకు ఉపాధి కల్పించనే ఉద్దే ఉపాధి కల్పించాలనే ధ్యేయంతో ఐదు వందల కంపెనీలని ఆయన పిల్లంపించి జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించి దాదాపు ముప్పై ఐదు వేల జాబ్స్ని ఆయన ఈరోజు అందజేశాడు. ఆయనకి చే ఆయన కల్పించినాడంటే ఇది ఎంతో హర్షించదగ్గ విషయము. ఈరోజు ఆయన అధికారం లేకపోయినా ఈరోజు యువత ఈయన పంపించే పరిస్థితి ఈ విధంగా ఉంది. కాబట్టి ఈరోజు భారత చైతన్య యువజన పార్టీని అన్ని వర్గాల ప్రజలు, రైతులు, యువకులు, కార్మికులు ప్రతి ఒక్కరూ ఆదరించి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంటి ఇంటికి, గడప గడపకి తీసుకొని పోయి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు పక్కీరప్ప, కర్నూలు జిల్లా సమన్వయ సారథి, బురుజుల నాది.
ప్రింట్ మీడియాకు, నా సోదరులకు, అన్నదమ్ములకు, అక్క జిల్లాలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను నా పేరు మిద్దే వెంకటేశ్వర్లు, మాది స్వగ్రామం జొన్నగిరి గ్రామము. నేను బీసీవై తాలూకా నియోజకవర్గ నేతగా ఉన్నా. నేను ఈరోజు ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడి నుంచి మేము మేనిఫెస్టో రిలీజ్ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మా పార్టీ గురించి ప్రతి ఇంటికి తెలియజేయడం జరుగుతుంది.
ఒక్క నిమిషం.
కర్నూలు జిల్లా భారత చైతన్య పార్టీ యువజన పార్టీ జిల్లా సమన్వయ సారథి.
ఇక్కడ చూడు.
ఈరోజు మా నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ సంవత్సరం అంటే జూలై ఇరవై మూడో తేదీన అతి తక్కువ కాలంలోనే భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసము అనేక సంక్షేమ పథకాలని మేనిఫెస్టోని రూపొందించి ఈరోజు ఆయన ప్రతి ఇంటింటికి గడప గడపకి మన మేనిఫెస్టోని అందజేయాలనే ఉద్దేశంతో ఆయన అనేక సంక్షేమ పథకాలని రైతులకైతేనేమి, అదేవిధంగా విద్య యువతకి యువతకైతేనేమి అనేక సంక్షేమ కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, రైతులకైతే ప్రత్యేకించి అనేక సంక్షేమ పథకాలని ఈయన పొందుపరచడం జరిగింది. అదేవిధంగా అన్ని కులాల వేరుగా తీసుకున్న ఈరోజు ప్రతి కులానికి సంబంధించి ఆ కులానికి ప్రాధాన్యత ఇచ్చే క్రమంలోన ఈరోజు ఆయన ఈ మేనిఫెస్టోను పొందుపరచడం జరిగింది. అదేవిధంగా వాల్మీకి బీసీల్లో వాల్మీకులు ఉన్నారు, వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్పిస్తామనేటువంటి పథకాన్ని ఇందులో ఉంది. ఎస్సీలు ఎస్టీలకి రెండు ఎకరాల పొలాన్ని అందజేస్తామని చెప్పినటువంటి కార్యక్రమం ఉంది. ప్రతి విద్యార్థులు చదువుకునే విద్యార్థులకి ఒకటో తరగతి నుంచి ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు కానీ ఉచిత విద్యను అందిస్తామని, మహిళలకైతే పీజీ నుంచి మెడిసిన్ వరకు కూడా ఫ్రీ ఉచిత సౌకర్యాలు అందిస్తామని చెప్పి ఆయన అనేకమైనటువంటి ఈ కార్యక్రమాలు ఆయన పొందుపరచడం జరిగింది మేనిఫెస్టోలో. అదేవిధంగా ముస్లిం మైనార్టీ సోదరులకి నాలుగు యూనివర్సిటీలు ఈ రాష్ట్రంలో పుంగనూరు, నంద్యాల, కడప, కర్నూలు ఇలా అనేక వృద్ధ కళాశాలలు నిర్మిస్తామని అన్ని వర్గాల ప్రజలకి మైనార్టీలకి దీంట్లో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా.